Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో చింతాకు రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి బాగా అందుబాటులో ఉంటుంది. విలేజెస్లో ఉండే వాళ్ళకి డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఇలా చింతాకునంతా చిగుర్లు తీసుకునేసి అందులో ఉన్న వేస్ట్ అంతా తీసేసి, లైక్ పుల్లలు అట్లా ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసేసి వాటర్ తోటి ఇట్లా ఒక స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టానండి. అందులో ఉన్న వాటర్ మొత్తం స్ట్రైన్ అయిపోతుంది అనేసి. ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోండి, ఆకు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా తీసేసుకొని పక్కన ఉంచేసాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు అందులో కొంచెంగా ఆయిల్ అనేది వేసాను. జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ముందైతే పప్పులన్నీ ఫ్రై చేసుకుందాము. ఫస్ట్గా శనగపప్పు, తర్వాత మినప్పప్పు, అలాగే దీంతో పాటు జీలకర్ర కూడా యాడ్ చేశాను నేను. ఇవన్నీ వేసేసి లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది వీటితో పాటు కొన్ని పల్లీలు కూడా యాడ్ చేస్తారండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు ఇక్కడ. చూసారు కదా, పప్పులన్నీ కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంది, బాగా ఫ్రై అయిపోయాయి. కొంచెం ఆయిల్ ఉంది చూసారు కదా. అలాగే ఇప్పుడైతే ఇంకా కొంచెం ఇందులో వెల్లుల్లి అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం ఎక్కువగానే తీసుకోండి వెల్లుల్లి, చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుంటూ ఉన్నాను. కరివేపాకులోని చెమ్మంతా పోయి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కరివేపాకుని ఫ్రై చేసుకోవాలండి. అందులో ఉండే వాటర్ మొత్తం పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పప్పులన్నిటినీ చల్లార్చేసుకోవడమే. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. చాలా తక్కువగా, చూసారు కదా, జస్ట్ రెడ్ చిల్లీ ఫ్రై చేసుకోవడం కోసం. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకు అంటే ప్యాన్ ఆల్రెడీ హీట్లో ఉంది కాబట్టి మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. కొంచెం చెక్ చేసుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఎక్కువ నల్లగా అవ్వకుండా చూసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం ముందుగా సపరేట్ చేసుకున్నాం కదా పప్పులు అవంతా, సో అందులో వేసేసి చల్లార్ చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని యూజ్ చేసుకొని మళ్ళా కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ ఉన్నాను, చాలా తక్కువ. ఇప్పుడైతే చింతాకుని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ అనేది వేసానండి. చూసారు కదా, ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతాకుని అందులో వేసి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, చింతాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కూడా చల్లారుస్తూ ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు రోట్లో అయినా వేసుకోవచ్చండి, లేదు అంటే మిక్సీతోనైనా పౌడర్ లాగా చేసుకొని ఫస్ట్ ఈ పప్పులు ఇవంతా తర్వాత చింతాకుని వేసేసి మిక్సీ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ నా దగ్గర రోల్ లేదు, సో అందుకనేసి నేను మిక్సీకే వేస్తూ ఉన్నాను. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ పప్పులు మిర్చి ఇవన్నీ కూడా పౌడర్ లాగా చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఇలా మొత్తం పౌడర్ అయిన తర్వాత కొంచెం పక్కకు తీసేసాను. ఎందుకు అంటే చింతాకు అడుగున వేస్తే తొందరగా గ్రైండ్ అవుతుందనేసి. సో ఇలా పౌడర్ సపరేట్ చేసుకొని తర్వాత ఈ చింతాకు అనేది అడుగున వేసుకొనేసి మొత్తం బ్లెండ్ చేస్తూ ఉన్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. చూసారు కదా అండి, మొత్తం మన చట్నీ అయితే రెడీ అయిపోయి ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు తాలింపు వేద్దాము. దానికోసం ఇలా స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. హీట్ అవ్వగానే కొద్దిగా నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసాను. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి వేయడం వల్ల, అందుకని కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అనేది యూస్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత నెయ్యి అంతా, సో ఇప్పుడు అది హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అలాగే దీంతోపాటు ఎండుమిర్చి కూడా వేసానండి, ఒక ఫైవ్ సిక్స్ ఇలా తుంచేసి వేసేసాను. ఎండుమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేస్తూ ఉన్నానండి ఇక్కడ. ఇవి రెండు వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి బాగా. కొంచెం ఇవి రెండు ఫ్రై అవ్వగానే నెక్స్ట్ కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేస్తూ ఉన్నా అండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి.
ఇది కూడా వేసేసుకొని కొద్దిగానే వేస్తూ ఉన్నాను, ఎక్కువేం కాదు. చట్నీ క్వాంటిటీని బట్టి ఇంగువ అనేది యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువ ఉంటే సరిపోతుంది. సో ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి చట్నీ అంతా వేసేసి జస్ట్ ఒకసారి తిప్పేసి ఆఫ్ చేస్తూ ఉన్నాను. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. రైస్ లేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం చట్నీ అండ్ కొద్దిగా నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ do subscribe. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్కి విజిట్ అయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చూడండి. ఈ చట్నీతో పాటు కొంతమంది ఆనియన్స్ వేసుకొని తింటారు, కొంతమంది నార్మల్గా తింటారు. మీకు ఎలా కావాలంటే అలా తినండి. రైస్ లైక్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.